సరే, అది చెప్పిన తర్వాత ఇంక మనం ఇంకా చేయవలసింది ఏం లేదు. సో ఎంపీడీఓలు మాత్రం ఇందాక ఆరోగ్యశ్రీ కార్డ్స్ మనకు నాలుగు లక్షల ఇరవై వేలు కార్డులు మనకు వస్తే.
రేపు ఒక వీడియో వ్యాన్ నడుస్తుంది. ఓకే, వీడియో వ్యాన్ మనం ఆ,
వికసిత్ భారత్, వికసిత్ భారత్.
వికసిత్ భారత్ యాత్ర లాగా ఒక వీడియో వ్యాన్ నడుస్తుంది. మీరు మీకు కంప్లైంట్ వస్తుంది సార్, వాళ్ళు పేరు లేకుంటే ఏం చేయాలి? ఆ కంప్లైంట్ సీజ్ చేయాలా are allow చేయాలా? ఓకే, సో రకరకాలుగా బేసిక్లీ కమిషన్ నుంచి గతంలో గైడెన్స్ ఇవ్వడం జరిగింది. So last ten fifteen years నుంచి కమిషన్ నుంచి ఏమేమి గైడెన్స్ ఇవ్వడం జరిగినాయి, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నుంచి we have prepared the sixty pages. We have not prepared, commission has prepared, we have just put one P D F for your understanding. Okay, now M P D Os, municipal commissioner and the police officer, మీరు బేసిక్లీ లీడర్స్ ఉంటారు మీ మండలంకి. మీరు basically model code of conduct implement చేస్తారు. మీ ఎవరి ద్వారా ఇంప్లిమెంట్ చేస్తారు? మీ టీమ్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ టీమ్స్ ఏమేమి ఉంటాయి? ఆ టీమ్స్ ఒక విఆర్ఓ, మహిళ, వాళ్ళు బేసిక్లీ ఇంప్లిమెంట్ చేస్తారు. Is the objective of today's meeting, so that once the election is announced, మీకు ఆ రోజు నుంచి ఫోన్ కాల్ స్టార్ట్. మీ కింద సైడ్ టీమ్ గైడ్ చేస్తారు. మీరు you will be able to guide yourself also. Okay, so తర్వాత you know district level master trainers and assembly level master trainers. After that you have to take over. రెండు మూడు ట్రైనింగ్స్ ఉంటాయి. This is the first training. Okay, so second training అంటే నేను ఎప్పుడు చేయగలుగుతా? You once you read only, then only I will be to second training.